హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా వీధిలోకి అయితే నైటీలు అమ్మేతను వచ్చారనమాట. నైటీలు అయితే సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. నాకైతే కలర్స్ కూడా బాగా నచ్చాయి. మొన్నే ఒక అతను నైటీలు అమ్మేతను వస్తే తన దగ్గర తీసేసుకున్నాను. నచ్చకపోయినా సరే డిజైన్ కూడా బాగాలేదనమాట. కానీ ఇంకా నైటీలు లేవని తీసేసుకున్నాను. ఈయన వచ్చుంటే ముందే ఈయన దగ్గర తీసుకునేదాన్నేమో. ఇంకా ఆ రోజు తీసుకున్నాను కాబట్టి ఈరోజు మళ్ళీ తీసుకోలేదు, ఇంకెప్పుడైనా తీసుకుంటాను అని చెప్పారనమాట. ఆయన దగ్గర గౌన్ టైప్ నైటీలు అయితే ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి నాకు. ఇప్పుడు చూసాను కదా, అదే 350 చెప్పారు. ఇంక మా హస్బెండ్ తీసుకోమన్నారు కానీ నేనే ఇంకొద్దులే మళ్ళీ ఎప్పుడైనా తీసుకుంటాను, మొన్నగా తీసుకున్నానని చెప్పాను. ఇంక మా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అయితే నైటీలు తీసుకొని పావాలు కూడా తీసుకున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ. నేనైతే నైటీలు కానీ పావాలు కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాం. మరి మీరు షాప్లో తీసుకుంటారా, ఇలా వీధుల్లో అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటారా? నాకైతే కామెంట్ చేయండి. నేను నైటీస్ చూస్తూ ఉంటే మా పాప కూడా నాకు తీసి మమ్మీ నైటీ అని అడుగుతుంది. చిన్న పిల్లలకు ఉంటుంది కదా చిన్న నైటీ లాంటిది, అలాంటివి 2 తీసుకున్నాము. 100 రూపీస్కి ఇచ్చారనమాట. అంటే ఒకటి 50 రూపీస్ పడింది. అది నేను తీసుకోలేదు, అంటే వాళ్ళ నాన్నమ్మ తీసిచ్చిందిలేండి. నేను నా నైటీలు చూస్తూ ఉంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ మనవరాలకు కావాల్సిన నైటీలు అనేవి చూస్తూ ఉందన్నమాట. మళ్ళీ నా దగ్గరికి తీసుకొచ్చి ఇది బాగుందా మమ్మీ, అది బాగుందా మమ్మీ అంటుంది. అమ్మాయిలంటే ఇవే కదా, డ్రెస్సులు నైటీలు ఎక్కువ ఉంటుంది. అబ్బాయిలకి ఏముందండి, ఏదో ఒక షర్టు ప్యాంటు వేసేస్తాం, అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ అమ్మాయిలు ఏం వేసుకుంటున్నారు, ఎలాంటి నగలు పెట్టుకుంటున్నారు, ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకుంటున్నారు అనేసి అన్నీ చూస్తారు. అమ్మాయిలకి ఇప్పుడు ఒక డ్రెస్ వేసామనుకోండి, నెక్స్ట్ ఒక 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత అదే డ్రెస్ మళ్ళీ రిపీట్ వేస్తే మొన్న అది వేసుకున్నావు కదా అని అడుగుతారు. అదే అబ్బాయిలు అయితే అడగరండి. వాళ్ళు అదే ప్యాంటు లేకపోతే అదే షర్ట్ వేసుకున్నా కానీ అబ్బాయిలు వాళ్ళకి వాళ్ళు అడగరు, ఏం రా ఇది అప్పుడు వేసుకున్నావు మళ్ళీ ఎందుకు ఇప్పుడు వేసుకున్నావు అని అడగరు. అదే అమ్మాయిలు అయితే ఇది మొన్న ఒకసారి వేసుకున్నావు కదవే మళ్ళీ వేసుకున్నావు ఎందుకు అని అంటారు. అవునే కదా ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకుని నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.